పాపం అంటే ఏంటనుకుంటున్నారు? ప్రార్థన చేయకపోవడమే పాపం. ప్రార్థనకు మందిరానికి రాకపోవడమే పాపం. దశమభాగం ఇవ్వకపోవడమే పాపం. పొరుగు వారితో సమాధానంగా ఉండకపోవడమే పాపం. యూనిటీగా ఐక్యతగా ఉండకపోవడమే ఒక పాపం. నా కోసం మీరు ప్రార్థన చేయకపోవడమే పాపం. మీకోసం నేను ప్రార్థన చేయకపోవడమే ఏమంటారు? పాపం. సమూయేలు గ్రంథంలో ఆ మాట స్పష్టంగా రాయబడి ఉంది. నేను మీకోసము ప్రార్థన చేయని ఎడలా యెహోవాకు నేను విరోధముగా పాపము చేసిన వాడను. నేను మీకోసం, మీరు నా కోసం ప్రార్థన చేయని ఎడల ఏదండి? పాపం.